Tholipoddu Telangana ప్రేక్షకులకు నమస్కారం. రోజువారీ ప్రధాన పత్రికల్లో ప్రధాన వార్తల విశ్లేషణ మీ కామన్ మ్యాన్ కృష్ణన్న. మొదటగా Disha. Banjara Hills to Jubilee Hills phone tapping investigation spot మార్పు. ప్రభాకర్ రావు, శ్రవణ్ కుమార్ కోసమేనా? ఇన్ని రోజులు ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించిన విచారణ మొత్తం బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లోనే జరిగింది. కానీ ప్రస్తుతం ఇన్వెస్టిగేషన్ స్పాట్ను జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కు మార్చారు. దానికి ఏం కారణమో మరి డిపార్ట్మెంటల్గా వాళ్ళకి ఏమన్నా ఇంకేమన్నా ఇక్కడి నుంచి ఏమన్నా రహస్యాలు లీక్ అవుతాయని అనుకున్నారా? మరి దేనికోసం మార్చిండో సరే మార్చినారంట. మెడికల్ కన్వీనర్ సీట్లన్నీ మనకే, రూల్స్ సవరణకు వైద్యశాఖ రిపోర్ట్. రాష్ట్ర విభజన జరిగి 10 ఏళ్లు పూర్తి కావడంతో కొత్త నిబంధన. ఇప్పటి వరకు ఏపీ స్టూడెంట్స్కు ఛాన్స్. కొత్త విధానంతో ఎంబీబీఎస్ సీట్లు telangana విద్యార్థులకే. ప్రభుత్వ నిర్ణయం తర్వాత అధికారికంగా జీవో. 15% నాన్ లోకల్ కోటా ఉండేది అంతకు ముందు కూడా. ఇప్పుడు మనకు ఆంధ్రాకు ఇక్కడ ఉండేది, మనకు ఆంధ్రాలో ఉండేది. ఇప్పుడు మనం ఇది రద్దు చేసుకుంటే వాళ్ళు కూడా రద్దు చేసుకుంటారు. ఇక నాన్ లోకల్ కోటా ఉండదు. 15% అనేది మనకే ఉంటుంది, వాళ్ళది వాళ్ళకే ఉంటుంది. సన్నాలకు 500 బోనస్. దశల వారీగా దొడ్డు రకానికి సైతం. ఖరీఫ్ సీజన్ పంటలకు కాళేశ్వరం నీరు తక్కువ ఖర్చుతో లిఫ్ట్ చేయాలని నిర్ణయం. నిపుణుల సూచనలతో బ్యారేజీలకు రిపేర్ వర్క్స్. ఎల్ఎన్టీ కంపెనీ ఖర్చుతోనే మరమ్మతులు. తడిచిన ధాన్యం ఎంఎస్పీకే కొనుగోలు. పాఠశాలల మౌలిక వసతులకు 600 కోట్లు. శ్రీధర్ బాబు అధ్యక్షతన కేబినెట్ సబ్ కమిటీ. రాష్ట్ర అవతరణ ఉత్సవాలకు చీఫ్ గెస్ట్గా సోనియా. 10 ఏళ్లు పూర్తయిన సందర్భంగా పబ్లిక్ మీటింగ్. మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు మీడియాకు వెల్లడించిన మంత్రులు పొంగులేటి, శ్రీధర్ బాబు. 10 ఏళ్లు గడిచిన సందర్భంగా దశాబ్ద ఉత్సవాలు కాబట్టి సోనియా గాంధీ గారిని చీఫ్ గెస్ట్గా పిలుస్తున్నారంట. గొప్ప బహిరంగ సభను కూడా ఏర్పరచుకున్నట్టు శ్రీధర్ బాబు గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వీళ్ళు వెల్లడించారు. అత్యధిక ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన రాష్ట్రం మనదే. 2 లక్షల జాబ్స్ ఇచ్చిన ఘనత కేసీఆర్దే. రేవంత్ ప్రభుత్వంలో ఒక్క ఉద్యోగం రాలేదు. మోసపోతారని చెప్పినా వినకుండా ప్రజలు congress ఓటేశారు. 56 కేసులున్న వ్యక్తిని గెలిపిస్తారా? గోల్డ్ మెడలిస్ట్ను గెలిపిస్తారా? పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో కేటీఆర్. 2 లక్షల జాబులు 10 ఏళ్లకు, 10 ఏళ్లకు 2 లక్షల జాబులు ఇచ్చిండ్రు. 10 ఏళ్ళు, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 10 ఏళ్లలో. ఈ ప్రభుత్వానికి కూడా 5 నెలలే కాలే. ఇంకా ఇవ్వకుంటే ప్రజలు వాళ్ళని కూడా తీస్తారు, వాళ్ళని కూడా ఇంటికి పంపిస్తారు.
సీఎంఓ ప్రక్షాళన, సెక్రటరీల పనితీరుపై మినిస్టర్ల అసంతృప్తి, ఫైల్స్ క్లియరెన్స్లో జాప్యంపై ఆగ్రహం, తాజా పరిణామాలతో త్వరలో ట్రాన్స్ఫర్లు, కోడ్ ముగిసిన తర్వాత ఉత్తర్వులు, పాలనను గాడిలో పెట్టేలా సీఎం చర్యలు. సీఎంఓలోని కొందరు సెక్రటరీలు అత్యవసర ఫైళ్ల విషయంలోనూ కావాలనే జాప్యం చేస్తున్నారని సీనియర్ మంత్రులు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. ఈ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకెళ్లగా బదిలీలు చేపట్టేందుకు revanth reddy సిద్ధమైనట్టు సమాచారం. మంత్రులు పంపిన ఫైళ్ళు కూడా క్లియర్ చేయకపోతే ఉంటుంది, యాక్షన్స్ ఉండవా? సీఎం వాళ్ళకి యాక్సెస్ ఉంటుంది కాబట్టి సీఎంకు డైరెక్ట్ కంప్లైంట్ చేసిండ్రు. సారీ, చర్యలు కూడా మొదలైనవి. రత్న భండార్ తాళం చెవులు మిస్సింగ్. బీజేడీ పాలనలో జగన్నాథాలయం సురక్షితంగా లేదు. అవినీతి పరుల నియంత్రణలో ఒడిశా. బీజేడీ హయాంలో పూరిలోని ప్రసిద్ధ జగన్నాథాలయం సురక్షితంగా లేదని, 6 ఏళ్లుగా రత్న భండార్ తాళం చెవులు దొరకడం లేదని ప్రధాని మోడీ ఆరోపించారు. ఒడిశాలో సోమవారం నాడు పర్యటించిన ఆయన డబుల్ ఇంజన్ సర్కారు ఏర్పడిన తర్వాత అన్ని సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని తెలిపారు. డబుల్ ఇంజన్ కాదు, సింగిల్ ఇంజన్ కాదు, ఒడిశా bjp జబీ పట్నాయక్, సారీ నవీన్ పట్నాయక్ మీతోటే ఉన్నాడు, మీకు కలిసే ఉన్నాడు. మీరు ఏదో చూడడానికి ప్రతిపక్షంలాగా వ్యవహరిస్తూ ఏదో ప్రజలను ఇది చేయడానికి తప్ప మీరు నవీన్ పట్నాయక్ వేరు కాదు. ఆయనకి ఎంపీ సీట్లు వచ్చినా మీయే, మీకు వచ్చినా మీయే, అక్కడ వేరు వేరు లేదు. కోవాక్సిన్పై బనారస్ వర్సిటీ రిపోర్ట్ తప్పు. కోవాక్సిన్ తీసుకున్న వారిలో 30% మందికి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అని బనారస్ హిందూ విశ్వవిద్యాలయం రూపొందించిన స్టడీ రిపోర్టుపై ICMR director general doctor Rajiv Bahl సోమవారం స్పందించారు. ఆ నివేదికను తప్పుల తడకగా అని పేర్కొన్నారు. ఓహో, కోవాక్సిన్ మీద ఆరోపణలు వచ్చినాయి, అవి నిజం కాదట, బనారస్ వాళ్ళు చెప్పింది తప్పని వీళ్ళు చెప్పారు. ఐసీఎంఆర్ డైరెక్టర్ ఎవరు? ICMR director general doctor Rajiv Bahl. Same news, CMO ప్రక్షాళన. ఇంకా ఇందులో క్లారిటీగా రాశారు. ఫైల్ క్లియరెన్స్లో జాప్యంపై ఆగ్రహం, తాజా పరిణామాలతో త్వరలో ట్రాన్స్ఫర్లు, కోడ్ ముగిసిన తర్వాత ఉత్తర్వులు, పాలనను గాడిలో పెట్టేలా సీఎం చర్యలు. రేపటి నుంచి జూనియర్ డాక్టర్ల స్ట్రైక్, స్టైఫండ్ రావట్లేదంటూ నిరసన, ప్రతి నెల ఇబ్బంది అని ఆవేదన, రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలకు ప్లాన్, ఏపీ తరహాలో స్టైఫండ్ ఇవ్వాలంటూ జూనియర్ డాక్టర్ల డిమాండ్.
పట్టభద్రులు ఎవరి పక్షం? మూడు పార్టీలకు కీలకంగా మారిన ఉప ఎన్నిక. నిరుద్యోగులు, ఉద్యోగ ఉపాధ్యాయులే ఓటర్లు. ప్రచార స్పీడు పెంచిన congress, bjp, బీఆర్ఎస్. ఓటర్లను ఆకట్టుకునేలా ప్రణాళికలు. ఆగ్రహంగా నిరుద్యోగులు, ఉద్యోగులు. ఖమ్మం, నల్గొండ, వరంగల్లో మూడు ఉమ్మడి జిల్లాల్లో 4,61,806 మంది పట్టభద్రులు ఓటర్లు ఉన్నారు. వరంగల్లో 1,72,524, నల్గొండలో 1,65,778, ఖమ్మంలో 1,23,504 మంది ఓటు హక్కు కలిగి ఉన్నారు. వీరిలో నిరుద్యోగులే అధికం కాగా ఉద్యోగ ఉపాధ్యాయులు సైతం ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఇక్కడి నుంచి స్వతంత్ర అభ్యర్థులు బరిలో ఉన్నా congress, bjp, బీఆర్ఎస్ మధ్యనే ప్రధాన పోటీ నెలకొని ఉన్నది. అయితే నిరుద్యోగులతో పాటు ఉద్యోగ ఉపాధ్యాయులు మూడు పార్టీల పట్ల కూడా గుర్రుగానే ఉన్నట్లు రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతున్నది. అంటే మరి ఏం నిర్ణయం తీసుకుంటారో చూడాలి. మరి మేధావులు, విజ్ఞులు వాళ్ళు కూడా సరైన ఓటు వేయకపోతే ఇక ప్రజాస్వామ్యం బతుకుడు కష్టమవుతుంది. మేధావులారా ఆలోచించండి, ఏ ప్రలోభాలకు లొంగకండి, మీకు నచ్చిన వాళ్ళకే వేయండి. congress పార్టీనా కన్ఫ్యూజన్ పార్టీనా? కవిత అరెస్టును సమర్థించి కేజ్రీవాల్ అరెస్టును వ్యతిరేకిస్తారా? చేవెళ్ల bjp అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవితను అరెస్ట్ చేయాలని మాట్లాడిన congress పార్టీ కేజ్రీవాల్ విషయంలో మరోలా మాట్లాడుతోందని, ఇంతకు అది congress పార్టీనా లేక కన్ఫ్యూజన్ పార్టీనా అని bjp నేత చేవెళ్ల ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి ప్రశ్నించారు. లిక్కర్ స్కామ్ కేసులో